Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి బీరం బుల్స్ అండి. ఈరోజు తర్లుపాడు గ్రామానికి రావడం జరిగిందండి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి బీరం బుల్స్. ఈ గిత్త పేరు వచ్చేసి రాంబా, ఆ గిత్త పేరు వచ్చేసి ఈ గిత్త పేరు వచ్చేసి సాంబా, ఆ గిత్త పేరు వచ్చేసి రామన్ అండి. బీరం బుల్స్ వారి సీనియర్ జత అండి. సాంబా, రామన్ అండి గిత్తల పేర్లు వచ్చేసి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి. రామ్ రామన్, సాంబా గిత్తలండి గిత్తల పేర్లు.